వ్యాస మహర్షి జన్మ వృత్తాంతం. ఆది పర్వం అరవై మూడవ అధ్యాయం. చేది దేశాన్ని ఉపరిచరవసు మహారాజు ధర్మబద్ధంగా పాలిస్తున్నాడు. అతడికి గిరిక అనే భార్య ఉన్నది. ఒకనాడు ఋతుస్నాత అయిన గిరిక సంతానాపేక్షతో భర్తను సమీపించింది. అయితే అదే సమయంలో ఉపరిచరవసువు తల్లిదండ్రులు వేటకు వెళ్ళి క్రూర మృగాలను సంహరించవలసినదిగా కుమారుణ్ణి ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞను శిరసావహించి వేటకై అరణ్యమునకు వెళ్ళాడు. అది వసంతకాలం. పుష్పాలతో ఫలాలతో కూడిన వృక్షములతో ఆ వనమంతా అత్యంత రమణీయంగా ఉన్నది. చల్లని గాలులు సుగంధ సువాసనలతో మనోహరంగా వీస్తున్నాయి. వాతావరణం అంతా ఆహ్లాదంగా ఉంది. ఒక రమణీయ అశోక వృక్షం నీడన సేద తీరుతున్న వసురాజుకు ఆ ఆహ్లాదకర వాతావరణంలో భార్య గిరిక గుర్తుకు వచ్చింది. మదన పీడితుడైన రాజుకు వీర్యస్ఖలనమైంది. అది వ్యర్థం కాకుండా దానినొక ఆకుదొన్నెలో పట్టి పుత్రోత్పత్తి కారకమగునట్లు అభిమంత్రించి తన రథ సమీపంలోనే ఉన్న ఒక శీఘ్రగామియైన డేగను చూచి దానిని డేగ కాలికి కట్టి తన భార్యకు ఇమ్మని చెప్పాడు. ఆ డేగ వాయువేగంతో వెళుతుండగా ఎదురుగా మరొక డేగ దానిని మాంసఖండమని భావించి దీనిపై పడగా ఆ రెండు డేగల పోరాటంలో వసురాజు వీర్యం క్రిందనున్న యమునా నదిలో పడిపోయింది. అద్రిక అనే అప్సరస బ్రహ్మదేవుని శాపం వల్ల చేప రూపంలో ఆ నదిలో ఉంటుంది. అది ఈ వీర్యాన్ని మృంగి గర్భం ధరించింది. పదియన మాసంలో దానిని జాలర్లు వలవేసి పట్టి కడుపు కోసి చూడగా ఒక బాలుడు బాలిక ఉన్నారు. ఆశ్చర్యపోయిన జాలర్లు ఆ శిశువులిద్దరినీ మహారాజుకు అప్పగించగా అందు మగ శిశువును రాజు గ్రహించి ఆడ శిశువు చేపల వాసన కలిగి ఉండటాన దా దాసరాజుకు పెంచుకోమనిచ్చాడు. ఆమెయే సత్యవతి. రూపలావణ్యములు కలిగియున్నప్పటికీ శరీరం నుండి చేపవాసన రావటం వల్ల మత్స్యగంధి అనే పేరుతో పిలువబడుతున్నది. వ్యాస జననం. పెంచిన తండ్రి దాసరాజు ఆనతితో సత్యవతి యమునా నదిపై నావ నడుపుతున్నది. తీర్థయాత్రలు చేస్తూ పరాశర మహర్షి ఒకనాడు యమునా నది దాటుటకు నావ వెక్కి నావ నడుపుతున్న సత్యవతిని చూశాడు. ఆమె రూపలావణ్యాలకు ఆకర్షితుడై మహర్షి ఆమెతో సంగమించాలనే కోర్కెను వెలబుచ్చాడు. అది విని సత్యవతి, భగవాన్, చుట్టూ ఋషులు చూస్తున్నారు గదా ఎనగా మహర్షి మాయా మాయాతిమిరాన్ని సృష్టించాడు. అప్పుడు సత్యవతి భయంతో, మహర్షి, మీతో కలయిక వల్ల నా కన్యత్వం దూషితమవుతుంది గదా, నేనెలా తిరిగి ఇంటికి వెళ్ళగలను అనగా పరాశరుడు నీ కన్య కన్యత్వం దూషితం కాదు, నీవు కన్యగానే ఉంటావు. నీకేదైనా వరం ప్రసాదిస్తాను, కోరుకో అన్నాడు. ఈ శరీరం నుండి మత్స్యవాసన పోవాలని కోరగా మహర్షి అనుగ్రహించి, భామిని, ఇక నుండి నీ శరీరం నుండి వెలువడే సుగంధం యోజనం దూరం వరకు వ్యాపిస్తుంది అని పరి వరమిచ్చాడు. అప్పటి నుండి ఆమెకు గంధవతి అని, యోజనగంధి అనే పేర్లు వచ్చినవి. అంతటా పర పరాశరుడు సత్యవతితో కలయగా సద్యో సద్యోగర్భంలో అప్పటికప్పుడే శిశువు జన్మించాడు. అతడే వ్యాసుడు. అతడు జన్మించగానే తల్లితో, అమ్మా, అవసరమైనప్పుడు నన్ను స్మరించు, నేను ఆ క్షణమే నీ ఎదుట ఉంటాను అని చెప్పి తల్లి అనుమతితో తపస్సుకై వెళ్ళాడు. అతడు బాల్యంలోనే యమునా ద్వీపంలో విడవబడటం వల్ల ద్వైపాయనుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఇది సత్యవతి పరాశరులకు వ్యాసుడు జన్మించిన విధం. ఇది ఈనాటి వర వారికి తప్పుగాను అసహ్యకరమైనదిగాను కనిపిస్తుంది. పరాశర మహర్షి వంటి గొప్ప వ్యక్తి చేపల కంపు కొట్టే అమ్మాయిని కామించటమేమిటి? అప్పటికప్పుడు ఆ పడవ మీదే కలయటమేమిటి? ఆయన అంతటి కామాతురుడా అని విమర్శ తపోధనుల యొక్క తపశ్శక్తుల గురించి, శాపానుగ్రహాల సామర్థ్యం గురించి, వారి యొక్క త్రికాల జ్ఞానం గురించి ఆలోచన లేని సామాన్య మానవులకు, అల్పజ్ఞానులైన మానవులకు తప్పుగా తోచవచ్చు. కానీ ఒక విషయం, నిజంగా అది అంతటి తప్పే అయితే, అసహ్యకరమైనదే అయితే, సాక్షాత్తు వ్యాస మహర్షియే తన జన్మగాథను స్వయంగా ఇలా ఎందుకు చెబుతాడు? అది అంతటి అసహ్యకరమైనదే అయితే ఆ వ్యాస మహర్షిని mahabharata గాథలోని అందరూ ఎందుకంతగా గౌరవించారు? ఆ పరాశర మహర్షిని గాని సత్యవతిని గాని ఒక్కరు కూడా తప్పు పట్టలేదు. ఇదే మనం ఆలోచించాలి. ఆయా యుగాలలోని మానవులు ఎలా ధర్మబద్ధంగా నడుచుకోవాలో తెలియజేసే ధర్మశాస్త్రాలను స్మృతులు అంటారు. ఇలాంటి స్మృతులను అందించిన మహాపురుషుల్లో మనువు మనుస్మృతి, యాజ్ఞవల్క్యుడు యాజ్ఞవల్క్యస్మృతితో పాటు పరాశరుడు పరాశర స్మృతి కూడా ఒకరు.
Please like, share, and subscribe for more videos.
అతడి Shruti కర్త పరాశరుడు కామాతురుడు అనగలరా? మహాత్ముల చర్యలు లోక కళ్యాణ కారకాలే గాని అల్పమైన కామ్యకర్మలు కాదు. ఈ పరాశర సత్యవతి కలయిక వల్ల జరిగినదేమిటి? పరమజ్ఞాన స్వరూపుడైన వేదవ్యాసుడు జన్మించాడు. వేద మంత్రాలను విభాగం చేసి నాలుగు వేదాలను లోకంలో విస్తరింపజేసి నాలుగు వేదాల సారంగా మహాభారతాన్ని రచించి వేదార్థాన్ని సామాన్యులకు అందుబాటులోనికి తెచ్చి లోక కళ్యాణం కావించిన మహాత్ముడు జన్మించడానికి కారణమైనది ఈ చర్య. ఆనాటి మహాత్ముల చర్యలలోని దోషాలేమిటా అని మనం అల్పబుద్ధితో చూడటం గాక, ఆ మహాత్ముల యొక్క గొప్పతనం ఏమిటా అని, ఆయా గాథల వెనుక దాగిన రహస్యాలేమిటా అని, ఆయా గాథల నుండి మనం గ్రహించవలసినది ఏమిటా అని లోతుగా అధ్యయనం చేసి చూడాలి. అలా చూసినప్పుడు ఈ వ్యాస మహర్షి జన్మ వృత్తాంతం వెనుక దాగి ఉన్న ఒక అద్భుత ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకొని ఆనాటి మహర్షుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో గ్రహిద్దాం. ప్రత్యేకంగా వ్యాస మహర్షి యొక్క అసాధారణ విద్యా ప్రభావం, అనన్య సామాన్య ప్రజ్ఞాధురంధరత్వం ఎట్టిదో సూక్ష్మబుద్ధితో గ్రహిద్దాం. వ్యాసజననం అందలి ఆధ్యాత్మిక రహస్యం. సత్యవతి అంటే సత్యం కోసం, పరమాత్మ కోసం పరితపించే సాధకుడు అని. దాసరాజు అంటే దశేంద్రియాలను స్వాధీనంలో పెట్టుకోవటం, ఇంద్రియ నిగ్రహం అని. యమునా నదిపై నావ నడపడం అంటే యమునా నది నీరు నలుపు, నలుపు తమోగుణానికి చిహ్నం. నావ నడపడం అంటే దాటడం, కనుక తమోగుణాన్ని అధిగమించడం అని. పరాశరుడు, పర అంటే పరమాత్మ, శరం అంటే బాణం, కనుక పరాశరుడు అంటే పరమాత్మ నుండి విడువబడిన బాణం అని. అతడే భగవత్ స్వరూపుడైన సద్గురువు. నీతో సంగమించాలని చెప్పటం అంటే సాధకుణ్ణి శిష్యుడిగా చేసుకుని సద్గురువు జ్ఞానబోధ చేయాలనుకోవటం అని. చుట్టూ ఋషులు చూస్తున్నారు కదా అనడం అంటే చుట్టూ ఎన్నో విషయ వస్తువులు, ప్రాపంచిక భోగాలు, భ్రమలు కల్పిస్తున్నాయి కదా, మోహ పెడుతున్నాయి కదా అని. మాయ మాయా తిమిరాన్ని సృష్టించడం అంటే విషయ వస్తువులపై మోహాన్ని పోగొట్టేందుకు వైరాగ్య బోధ చెయ్యటం అని. కన్యత్వం దూషితమైతే తండ్రి వద్దకెలా వెళ్ళగలను అంటే ఈ జ్ఞానబోధతో నా కర్తవ్యాన్ని విడిచిపెట్టాల్సి వస్తే తండ్రి వద్దకెలా వెళ్ళగలను, తండ్రి అనతిని ధిక్కరించినట్లు అవుతుంది కదా అని.
Thank you for watching.
నీ కన్యత్వం దూషితం కాదు అంటే నీ కర్తవ్యాన్ని యథావిధిగా నెరవేర్చుకోవచ్చు అని.
If you enjoyed this story, please like, share, and subscribe for more videos.
మత్స్యవాసన పోయి సుగంధ వాసన కలిగేట్లు అనుగ్రహించడం అంటే గత జన్మలలో సంపాదించుకున్న దుర్వాసనలను నశింపజేసి సద్వాసనలు కలిగేటట్లు అనుగ్రహించటం అని. పరాశరుడు సత్యవతితో కలియటం అంటే సద్గురువు అన్ని అర్హతలు సంపాదించిన శిష్యునికి ఆత్మజ్ఞానాన్ని బోధించటం అని. సద్ సద్యోగర్భంలో అప్పటికప్పుడే వ్యాసుడు జన్మించడం అంటే సద్గురు జ్ఞానబోధ చేస్తూ చేస్తూ ఉండగానే శిష్యునిలో అప్పటికప్పుడే జ్ఞానం ఉద్భవించటం, వ్యాసుడే జ్ఞానం గనుక జ్ఞానం ఉద్భవించటం అని. ఎప్పుడు స్మరిస్తే అప్పుడు తక్షణమే నీ ఎదురుగా ఉంటాను అని తల్లికి వ్యాసుడు చెప్పడం అంటే గురుబోధ ద్వారా లభించిన జ్ఞానం విని ఊరుకుంటే శిష్యునిలో నిలవదు, మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉంటేనే ఆ జ్ఞానం స్థిరంగా నిలుస్తుంది అని. ఇప్పుడు మొత్తం కథను ఆధ్యాత్మికంగా మలుచుకుంటే ఇలా అర్థమవుతుంది. పరమాత్మను అందుకోవాలని పరితపించే సాధకుడు ముందుగా ఇంద్రియ నిగ్రహాన్ని సాధించి తమో గుణాన్ని జయించాలి. అట్టి సాధకునికి భగవంతుడే సద్గురువు రూపంలో తటస్థపడతాడు. శిష్యునిగా చేసుకుంటానంటాడు. చుట్టూ విషయ వస్తువులు వ్యామోహపరుస్తున్నాయి కదా అంటే సద్గురు వైరాగ్య బోధతో ఆ వ్యామోహాన్ని పోగొట్టి జ్ఞాన సంపాదన వల్ల కర్తవ్యాన్ని విడిచిపెట్టాల్సి వస్తుందేమోనని సందేహించిన శిష్యునికి నీ కర్తవ్యాన్ని యథాప్రకారం నెరవేర్చుకోవచ్చునని భరోసా ఇచ్చి అప్పటి వరకు శిష్యునిలో ఉన్న అసద్వాసనలు నశింపజేసి సద్వాసనలు నింపి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు గురువు. దానితో అర్హత గల శిష్యునికి తక్షణమే ఆత్మజ్ఞానం కలిగింది. అయితే ఆ జ్ఞానాన్ని మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ ఉంటేనే ఆ జ్ఞానం అతడిలో స్థిర పడుతుంది. ఇది వ్యాస జననగాథ వెనక దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యం.
Thank you for watching. If you enjoyed this story, please like, share, and subscribe for more videos. Thank you for watching. If you enjoyed this story, please like, share, and subscribe for more videos.